నమస్తే అండి, ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులు నమస్తే అండి. నా పేరు బిఎల్ రాజు, మాదే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం విఎల్ డైరీ ఫామ్ నుండి మాట్లాడుతున్నాను. మన డైరీ ఫామ్లో A1 top quality Murrah జాతి బన్నీ జాతి గేదెలు అయితే 365 రోజులు కూడా అమ్మకానికి అయితే ఉంటుంది. మన డైరీ ఫామ్లో గేదెలు కొనుగోలు చేసిన అయితే కృష్ణా జిల్లా నుంచి విజయవాడ నుంచి అయితే అన్న వాళ్ళు వచ్చారు. అయితే అన్న వాళ్ళు గేదెని అయితే కొనుగోలు చేశారు. ఇప్పుడు అన్న వాళ్ళ మాటలో తెలుసుకుందాం. చెప్పండి అన్న, మీరు ఎన్ని గేదెలు కొనుగోలు చేశారు మన దగ్గర?
ఒకటి.
ఒక గేదెని అయితే కొనుగోలు చేశారు. ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
విజయవాడ.
విజయవాడ నుంచి వచ్చారు. కృష్ణా జిల్లా విజయవాడ నుంచి వచ్చారు.
ఎన్టీఆర్ జిల్లా.
ఎన్టీఆర్ జిల్లా. Okay okay. సరే, ఎంత కొన్నారన్న గేదెని? ఎంత కొన్నారు? ఎంత కొన్నారన్నా చెప్పండి అన్న, రేట్ చెప్పండి.
1.15 కొన్నాం.
1,15,000కి అయితే కొన్నారు. అలాగే మీరు మా దగ్గరికి ఏ విధంగా కాంటాక్ట్ అయ్యి వచ్చారన్న?
ఫోన్ ద్వారా.
ఫోన్ ద్వారా. యూట్యూబ్లో వీడియో చూసి వచ్చారు మా దగ్గరికి?
చూసి వచ్చాం.
యూట్యూబ్లో వీడియో చూసి మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మా దగ్గరికి వచ్చారు.
వచ్చాం.
మేము చెప్పినట్టుగా మీ అన్న పాలు చూసుకుని తీసుకున్నారు కదా? మీ అన్న పాలు ఇచ్చే కదా, చూసుకున్నారు కదా?
చూసుకున్నాం.
చూసుకున్నారు కదా? ఓకే. అన్నాలో ఎన్టీఆర్ జిల్లా విజయవాడ నుంచి అయితే గేదెను కొనుగోలు చేయడానికి అయితే వచ్చారు మన దగ్గరికి. డైరెక్ట్గా మన దగ్గరికి వచ్చారు. నా యూట్యూబ్లో నెంబర్ చూసి నా దగ్గరికి డైరెక్ట్ అయితే వచ్చారు. నేను వాళ్ళకి రీజనబుల్ ప్రైస్కి 1,15,000కి అయితే గేదెని అయితే ఇచ్చాను. చూడండి.